హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో చూసారా, ఇది కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అండి. అయితే కొన్ని కొన్ని డిజైన్స్ అయితే మనకి కావాల్సినట్టుగా రావన్నమాట. అయితే అది ఎలా వచ్చిందో దానికి అనుకూలంగా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇది లైట్గా పాట్ షేప్ వచ్చింది. నేను దీన్ని ఇప్పుడు కొలతేసి ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తే ఏడించులు వచ్చిందండి వెడల్పు. ఓకే, ఇక్కడ ఏడు ఇంచులు వచ్చింది. ఈ పైన చూస్తే ఇక్కడ ఐదు ఇంచులు వచ్చింది. మనకు కావాల్సింది ఎంత? ఆరు ఇంచులు. ఒక ఆరు ఇంచులకి ఒక పావు ఇంచు అటైనా ఇటైనా పర్లేదు, కానీ ఇక్కడ పైన చూస్తే ఐదు ఇంచులు వచ్చింది, కింద చూస్తే ఏడు ఇంచులు వచ్చింది. దీన్ని మనం ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ అయితే నేను లైనింగ్ని ఐరన్ చేసి ఈ హెచ్చు తగ్గులు ఉన్నాయి ఇక్కడ ఒక మార్కింగ్ వేసి కట్ చేశాను. ఇది మెజర్మెంట్ బ్లౌజ్ అండి. అయితే ఇది అంత కరెక్ట్గా లేదనమాట. మనం ఇది దీని ప్రతిదీ కూడా దీన్ని చూసి తీసుకుంటే మనకి ఈ బ్లౌజ్ ఎలా కరెక్ట్గా లేదో మనం కూడా అలాగే కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది ఇవ్వలేమండి. అయితే అలా కాకుండా దీన్ని నడుము లూజ్ తీసుకుని నడుము లూజుని బట్టి మన ఫార్ములాలో ఇది ఎలా కట్ చేయాలో చూద్దాం. ఇది నడుము లూజ్ వచ్చి ముప్పై నాలుగు ఇంచులు వచ్చిందండి. ముప్పై నాలుగు ఇంచుల్లో నాలుగో భాగం ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఎనిమిదిన్నర ఇంచులు ఇలా పెట్టుకుని ఒక మార్కింగ్ వేసుకుని, అలాగే మనం వెనకాల డాట్ వేసుకుంటాం కదా, ఆ డాట్కి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఓకే, తర్వాత ఇప్పుడు చెస్ట్ దగ్గర చెస్ట్ లూజు మనం నడుము లూజ్ కంటే మనం ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా కలుపుకుని చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలండి. ఆ మార్కింగు ఈ మార్కింగు ఇలా కలిపేసుకున్నాను. ఒక రెండు ఇంచులకి ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు హైట్ ఎంత ఉందో, బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూస్తున్నాను. హైటు పదిహేను ఇంచులు ఉందండి. ఈ మార్కింగ్ నుండి పైకి పదిహేను ఇంచులకి ఒక మార్క్ చేసుకున్నాను. అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్ షోల్డర్ పైన మార్కింగ్ కరెక్ట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం కూడా ఒక half inch extra line draw చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత దీనికి నెక్కు షోల్డరు కలిపి ఒక ఐదున్నర ఇంచులకి ఒక ఐదున్నర ఇంచులకి మార్క్ చేసుకుంటున్నానండి.
ఓకే, ఐదున్నర ఇంచులకి మార్క్ చేసుకున్న తర్వాత నెక్ రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. పైన మనకున్నది ఐదు ఇంచులే కాబట్టి రెండున్నర ఇంచులకి సరిపోయింది. అలాగే చంక కూడా మార్క్ చేసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు పెట్టుకుంటున్నానండి. షోల్డర్ కూడా ఐదున్నర ఇంచులు పెట్టుకున్నాను కదా, చంక డౌన్ కూడా ఐదున్నర ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆ గీత నుండి ఈ గీతకి ఇలా కరెక్ట్గా రౌండ్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందామండి. దీనికి ఆర్మ్ లూజు ఎనిమిదిన్నర ఇంచులు వచ్చిందండి. ఆ ఎనిమిదిన్నర ఇంచులు ఇలా ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. కొంచెం ఒక హాఫ్ ఇంచు ఒక పావు ఇంచు పైకి లైన్ డ్రా చేసుకుని ఇక్కడ ఆర్మ్ లూజ్ తగ్గేలాగా తగ్గేలాగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్కు నెక్కు మనకి కింద ఎంత వచ్చింది, కింద వెడల్పు ఎంత వచ్చింది, ఏడు ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకున్నానండి. అలాగే షోల్డర్ దగ్గర రెండున్నర ఇంచులకి ఆ గీత ఈ గీత ఇలా కలిసేలాగా ఒక లైన్ డ్రా చేసుకుని, అలాగే వీపు భాగం ఎంత ఉందో ఒకసారి చూసుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓకే అండి, నెక్ అయితే రౌండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ మాత్రం ఆపేసి మిగతాది మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దామండి. ఇలా క్రాస్గా బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్గా పరుచుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఒకసారి కొలతేసుకుందామండి. ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత మనకి హుక్స్ పట్టి వరకు ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత షోల్డర్ నుండి ఇలా మనం మార్కింగ్ వేసుకున్న దగ్గర వరకు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఆరు పావు వచ్చిందండి. ఆ ఆరు పావు ఇలా పెట్టుకుని టేప్ పెట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఈ హుక్స్ పట్టి నుండి క్రాస్ బెల్ట్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలండి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అలాగే డాట్ కోసం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ ఫ్రంట్ పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలండి. ఫ్రంట్ పొడవు అయితే పదమూడు ఇంచులు వచ్చింది. అంటే వీళ్ళకి చెస్ట్ తక్కువే ఉందండి, అందుకే పదమూడు ఇంచులు వచ్చింది. అంటే ఫ్రె చెస్ట్ సైజుని బట్టి వస్తుందండి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత వస్తే అంతే, మెజర్మెంట్ బ్లౌజ్కి ఎంత వస్తే అంతే. అలాగే సైడ్ జాయింట్ వైపు ఒక రెండు ఇంచులు క్రాస్ బెల్ట్ కోసం ఒక రెండు ఇంచులు పైకి మార్క్ చేసుకుని ఇలా మార్కింగ్ కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా.
ఇక్కడ మనకి బ్యాక్ నెక్ ఎక్కడ వరకు అయితే మార్క్ చేసుకున్నామో అక్కడ వరకు ఒక టక్స్ ఇచ్చుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. నెక్ ఎంతవరకు డీప్ వచ్చిందో అంతవరకు ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఓకే అండి, అయిపోయింది. Back part front part cut చేసేసుకున్నాను. ఇక్కడ ఖర్చు కోసం ఒక రెండించులు ఉంచుకున్నాం కదా, ఆ రెండించుల నుండి అలాగే కరువు కరువు గీసుకున్నాం కదా అక్కడ వరకు లోచంక తీసుకోవాలండి. ఒక ముప్పావు ఇంచుకి లోచంక ఇలా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. కరువు తీసుకున్నట్టు గుర్తు కోసం ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఒరిజినల్ కట్ చేసుకుందాం. ఒరిజినల్ని ఇలా హెచ్చు తగ్గులు లేకుండా ఇలా మడత పెట్టుకోవాలండి. మడత పెట్టుకుని పైన మనం కట్ చేసుకున్న లైనింగ్ని ఇలా పెట్టుకుని ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా, ఒరిజినల్ అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా షోల్డర్ పైన టక్స్ ఇచ్చాము. అలాగే నెక్ డీప్ ఎంత కావాలో అక్కడ ఒక టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్స్ ఈ టక్స్ కరెక్ట్గా వర్క్ దగ్గరికి వచ్చేలాగా ఇలా పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలండి. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.